హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనకి ఎన్నో రకాలుగా ఉపయోగపడే Pooja mandir గురించి ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. మనకి ఎన్నో విధాలుగా ఉపయోగపడే ఈ యొక్క Pooja mandir చాలా బాగా నచ్చింది. చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. మనం ఆర్డర్ చేసుకున్నట్టయితే వాళ్ళు ఎంత చక్కగా సీల్గా మనకి ప్యాక్ చేసి పంపిస్తారు. వెయిట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక 2 to 3 kgs మాత్రమే ఉంది. సో ఈ విధంగా వాళ్ళు బబుల్ ర్యాప్తో చక్కగా ప్యాక్ చేసి ఎక్కడా కూడా డ్యామేజ్ లేకుండా చక్కగా ప్యాక్ చేసి ఇంటికి డెలివరీ చేస్తారు. విత్ ఇన్ హైదరాబాద్ సిటీలో అయితే ఫ్రీ డెలివరీ చేస్తున్నారు. సో అదర్ దాన్ అదర్ డిస్ట్రిక్ట్స్కు అయితే మాత్రం దానికి ఎంతైతే అవుతుందో ఛార్జెస్ అది వాళ్ళు తీసుకుంటారు. సో ఇది ఎక్కడ మనకి ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ దొరికే ఐటెం కాదండి. సో వాళ్ళు చాలా చక్కగా మనకి 1 వీక్లో, అంటే మనం ఆర్డర్ చేశాక 1 వీక్లో మనకి ఇంటికి చక్కగా ఈ విధంగా ప్యాక్ చేసి పంపిస్తారు. సో నాకు చాలా బాగా నచ్చింది. యూస్ చేయడం కూడా చాలా సింపుల్గా ఉంది. ఈ విధంగా చక్కగా అంటే ఎక్కడ కదలకుండా ప్లాస్టర్ వేసి లెగ్స్ అన్నమాట. సో ఆ లెగ్స్కి తర్వాత ఒక 2 విడిగా ఉన్నటువంటి 2 కర్రలు కూడా ఇచ్చారు. సో అవి కూడా ఊడిపోకుండా ప్లాస్టర్స్ ఈ విధంగా వేశారు. ఇది చక్కగా అనిపించింది నాకు. శ్రీ రేణుకా వుడ్ వర్క్స్ అనేది వీళ్ళ షాప్ పేరు అనమాట. సో అతని పేరు రవీందర్ గారు. మనం ఆర్డర్ చేశాక 1 వీక్లో మనకి ఇంటికి డెలివరీ చేస్తారు. సో అడ్వాన్స్గా కొంత పే చేసి మనం ఆర్డర్ చేసినట్టయితే వాళ్ళు రెడీ అయ్యాక మనకి మళ్ళీ వాట్సాప్లో కాంటాక్ట్ అవుతారు. సో మన అడ్రస్ ఇచ్చినట్టయితే వాళ్ళు చక్కగా మనకి ఇంటికి డెలివరీ చేస్తారు. ఇప్పుడు రాబోయే గణపతికి, అంటే సంవత్సరంలో మనకి గణపతి నవరాత్రులకి, దుర్గా నవరాత్రులకి, వరలక్ష్మి వ్రతానికి ఇలా చాలా రకాలుగా సింపుల్గా ప్లేస్ కూడా ఎక్కువగా యూజ్ అవ్వదు, పెట్టడం కూడా చాలా తక్కువ టైంలో సింపుల్గా డెకరేట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా లెగ్స్ని 4 లెగ్స్ ఉంటాయి. సో ఆ లెగ్స్ని వీటికి ఫిక్స్ చేసేసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ టేక్ వుడ్తో తయారు చేస్తున్నారు. ఫుల్ టేక్ వుడ్తో ఉంటుంది, తర్వాత మిక్స్డ్ వుడ్తో కూడా ఉంటుంది. మన చాయిస్ని బట్టి రేట్ ఉంటుంది. సో దాన్ని బట్టి మనం ఏది ఆర్డర్ చేస్తే అది వాళ్ళు తయారు చేసి మనకి పంపిస్తారు. ఈ విధంగా అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. సో ఇలా ఓపెన్ చేసుకొని లెగ్స్ కిందికి వచ్చేలాగా చేసి వీడియోలో చూస్తున్నారు కదా. సో మీకు చక్కగా అంటే ఎలా ఉంది అనేది నాకు చాలా బాగా అనిపించి మీతో షేర్ చేస్తున్నాను ఈ వీడియోని. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెంబర్ నేను డిస్ప్లేలో ఇస్తాను. సో వాట్సాప్లోనే కాంటాక్ట్ అవ్వండి. సో వచ్చే వరకు కూడా వాళ్ళు చాలా రెస్పాన్స్ తీసుకొని బాగా ఇచ్చారు. సో నాకైతే బాగా నచ్చింది. సో ఈ విధంగా కింద ఒక హోల్ ఉంటుంది, పైన హోల్ ఉంటుంది. సో ఆ హోల్లో ఈ యొక్క కర్రను ఫిక్స్ చేసినట్టయితే ఫ్రంట్ పార్ట్ ఫిక్స్ అయిపోతుంది ఈ విధంగా.
సో ఆ హోల్లో సెట్ చేసుకున్నట్టయితే ఈ విధంగా టోటల్గా మనకి చక్కగా ఫిక్స్ అయిపోతుంది. చక్కగా ఉంది కదా. సో ఇప్పుడు నవరాత్రులకి కానీ అన్నిటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా డిజైన్తో ఇచ్చారు, వితౌట్ డిజైన్తో కూడా చేస్తున్నారు బ్యాక్ డ్రాప్. సో ఇది పాలవెల్లి కట్టుకోవడానికైనా, అమ్మవారిని పెట్టుకోవడానికైనా, గణపతిని పెట్టుకోవడానికైనా, సైడ్స్కి డెకరేట్ చేసుకోవడానికైనా చాలా బాగా ఉంటుంది. విడ్త్ హైట్ తర్వాత డీప్ చూసినట్టయితే 60 సెంటీమీటర్స్, ఇంచెస్లో చెప్పినట్టయితే 24 ఇంచెస్లో ఉంటుంది సైజు. సో ఈ విధంగా చక్కగా కూడా తర్వాత మనం తీసి పెట్టుకోవడం కూడా చాలా సులువు. ఈ విధంగా రెండు కర్రలని తీసేసి హోల్స్లో నుంచి సో తీసేయగానే ఇది దగ్గరికి ఇలా అవుతుంది. సో మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఎప్పట్లాగే ఆ లెగ్స్ మన ఇష్టం, ఒకవేళ ప్లేస్ ఉంది అనుకుంటే లెగ్స్ని తీసేయచ్చు, లేదు అంటే అలాగే ఉంచైనా పర్వాలేదు, ఎక్కువ స్పేస్ ఏం ఉండదు. సో మళ్ళీ ఈ విధంగా రెండు కర్రలను పెట్టి చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అతని నెంబరు, నేము, వాళ్ళ షాప్ పేరు కూడా నేను డిస్ప్లేలో ఇస్తాను. సో తప్పకుండా మీకు నచ్చితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఈ పూజా మందిర్లు నేను రేటుతో సహా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. సో మీ ఐడియా కోసం మీకు నచ్చితే ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది mixed wood 35 offer price 33 అన్నారు. సో వితౌట్ బ్యాక్ డ్రావ్తో సింపుల్గా కూడా ఉంటుంది. 25 ఆఫర్ ప్రైస్ 23 అన్నారు, నార్మల్ వుడ్ అనమాట. సో కంప్లీట్ టేక్ వుడ్తో కావాలి అనుకుంటే 4000లో ఉంది, ఆఫర్ ప్రైస్ 38. ఇప్పుడు వచ్చే నవరాత్రి అంటే గణపతి నవరాత్రుల కోసం గణపతితో కూడా ఈ డిజైన్ కొత్తగా తయారు చేశారంట. ఇది కూడా 3500 అన్నారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకు.